చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లి ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లి ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు. తరంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. తరంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లి ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు. పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగున ఆడిన గడుసోడమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న. పడగని తొక్కిన పిల్లాడమ్మ, మడుగులో ఆడిన గడుసోడమ్మ, వచ్చాడమ్మ వెన్నెల గోపన్న. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లి ఏలువాడు. వాడు కొండను ఎత్తిన అల్లరి బుల్లోడు. చూడరండమ్మా చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. తరంగాలు ఆడేవాడు, పిల్లన గోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల చిన్నోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లే ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లి ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతల పిడుగోయమ్మ, వచ్చాడమ్మా కిటుకుల కిట్టయ్యా. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతల పిడుగోయమ్మ, వచ్చాడమ్మా కిటుకుల కన్నయ్యా. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లి ఏలువాడు. బావకు బుద్ధులు చెప్పినవాడు, భామల పాలిట ప్రేమలవాడు, వచ్చాడయ్యా రాధాకృష్ణయ్యా.
బావకు బుద్ధులు నేర్పినవాడు, బామల పాలిట ప్రేమలవాడు, వచ్చాడయ్యా రాధాకృష్ణయ్య. వాడు వేణువులు వెన్నెల కన్నయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లి ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మా అందరి కృష్ణయ్య. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మా అందరి కృష్ణయ్య. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మా అందరి కృష్ణయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లి ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకు విశ్వం చూపినవాడు, వచ్చాడయ్యా ముద్దుల కృష్ణయ్యా. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకు విశ్వం చూపినవాడు, వచ్చాడయ్యా ముద్దుల కృష్ణయ్య. వాడు లోకాలన్నీ కాచేవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లి ఏలువాడు. గురువాయూరు క్షేత్రంలో నా గురువైవాడు ఉన్నాడమ్మా, చందన గంధపు సుందరుడోయమ్మ. గురువాయూరు క్షేత్రంలో నా గురువై ఉన్నాడమ్మా, వాడు చందన గంధపు సుందరుడోయమ్మా. వాడు గురువాయూరు దేవుడైనాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లి ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లి ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు.